కీర్తనల గ్రంథం తొంభై ఒకటో అధ్యాయం ఏడో వచనాన్ని ఒకసారి చదువుదామండి. నీ ప్రక్కన వేయి మంది పడినను, నీ కుడి ప్రక్కన పదివేల మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు. అవునండి, ఆయన తోడుగా ఉంటే గనక మనకు ఆయన మన ప్రక్కన వెయ్యి మంది పడిన, కుడి ప్రక్కన పదివేల మంది కూలినా కూడా అపాయము మన దగ్గరికి రానే రాదండి. ఎందుకు అనంటే ఆయన మనకు తోడై ఉండి మనల్ని నడిపించే దేవుడై ఉన్నాడు. ఆయన కృప మనకి ఎప్పుడైతే తోడుగా ఉంటుందో అప్పుడు మన ప్రక్కన వెయ్యి మంది పడినా, కుడి ప్రక్కన పదివేల మంది కూలినా కూడా అపాయం మన దగ్గరకు రానే రాదు. కాబట్టి ఆయన కృప కాపుదలలో నిత్యము భద్రపరచబడేవారిగా మనం ఉండాలి అని అంటే ఆయనను ఆశ్రయించే వారంగా మనం ఉండాలండి. ఎప్పుడైతే మనం ఆయనను ఆశ్రయిస్తామో ఆయన కృప మనకు తోడుగా ఉంటుంది. మన ప్రక్క వెయ్యి మంది పడినా, కుడి ప్రక్క పదివేల మంది కూలినా కూడా అపాయము మన దగ్గరకు రానే రాదండి.